కేవలం ఒకటి రెండు సినిమాలతోనే ఆడియన్స్లో ప్రత్యేకమైన గుర్తింపు దక్కించుకున్న హీరోయిన్లు మన ఇండస్ట్రీలో ఎంతో మంది ఉన్నారు. కానీ ఒక హీరోయిన్ సక్సెస్ అవ్వాలంటే అందం, టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, బోలెడంత అదృష్టం కూడా ఉండాలి. అలా అందం, టాలెంట్ రెండు ఉన్నప్పటికీ అదృష్టం కలిసి రాక టాలెంట్కి తగ్గ గుర్తింపు, స్టార్ స్టేటస్ని దక్కించుకోలేకపోయిన హీరోయిన్ Adah Sharma. పూరి జగన్నాథ్, నితిన్ కాంబినేషన్లో తెరకెక్కిన హార్ట్ అటాక్ అనే సినిమా ద్వారా ఈమె ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. ఈ సినిమా అప్పట్లో కమర్షియల్గా పర్వాలేదు అనే రేంజ్లో ఆడినప్పటికీ Adah Sharma నటన, అందంకి మాత్రం మంచి మార్కులే పడ్డాయి. కానీ ఆ తర్వాత ఈమెకు ఆడియన్స్ ఊహించినంత స్థాయి రాలేదు. హార్ట్ అటాక్ చిత్రం తర్వాత ఈ అమ్మాయి తెలుగులో son of Satyamurthy, Subrahmanyam for sale, Kshanam ఇలా ఎన్నో సినిమాల్లో నటించింది. ఒక క్షణం చిత్రంలో తప్ప మిగిలిన అన్ని సినిమాల్లో సెకండ్ హీరోయిన్ రోల్స్ లో నటించే పరిస్థితి వచ్చింది. దానివల్ల ఆ సినిమాలు సూపర్ హిట్ అయినప్పటికీ కూడా ఈమెకు అనుకున్న స్థాయిలో గుర్తింపు రాలేదు. కానీ బాలీవుడ్లో మాత్రం ఈమెకు కావలసినంత గుర్తింపు కేవలం ఒక్క సినిమాతోనే వచ్చేసిందని కూడా చెప్పొచ్చు. యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన the Kerala story అనే చిత్రంలో ఈమె ప్రధాన పాత్ర పోషించింది. ఈ పాత్రకి ప్రేక్షకులు బాక్స్ ఆఫీస్ వద్ద బ్రహ్మరథం పట్టారు. అయితే సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉండే Adah Sharma రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక వీడియోని అప్లోడ్ చేసింది. ఈ వీడియోలో ఆమె బేబీ బంప్తో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ బేబీ బంప్ని చూస్తే మీకు ఏ సినిమా గుర్తుకు వస్తుందో చెప్పగలరా? కావాలంటే హింట్ ఇస్తాను. ఈ సినిమా సమయంలో నేను ఎన్నో ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్నాను అంటూ ఆమె the Kerala స్టోరీని ఉద్దేశించి కామెంట్ చేసింది. గత ఏడాది విడుదలైన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ప్రస్తుతం ఈ చిత్రం జీ ఫైవ్ ఓటీటీ యాప్లో అందుబాటులో ఉంది. ఈ సినిమా తర్వాత ఆమె Bastard the consult story, criminal or devil వంటి సినిమాల్లో నటించింది. కానీ అవి అనుకున్న స్థాయిలో విజయం సాధించలేకపోయాయి. ఇప్పుడు ఆమె the game of the judge అనే హిందీ సినిమాలో నటిస్తుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పనుల్లో ఈ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.